మంత్రి కొండా సురేఖ వ్యాఖ్యలను నా రచయిత పోసాని కృష్ణమూరీలప్పుబడ్డారు మంత్రి కొండా సురేఖ వ్యక్తిగత వ్యాఖ్యలు చేయడం సరికాదన్నారు నాగార్జున మంచి వ్యక్తి అలాంటి వ్యక్తి కుటుంబంపై మంత్రి కొండా సురేఖ అనుచిత వ్యాఖ్యలు చేయడం భావ్యంగా లేదని పోసాని కృష్ణమూరి వ్యాఖ్యానించారు రకుల్ ప్రీత్ సింగ్ అనే నటి పెళ్లి చేసుకుంది ఆమెపై ఇప్పటికీ వ్యాఖ్యలు చేస్తున్నారు అది మంచి పద్ధతి కాదని మురళీ హితువు పలికారు కొండా సురేఖ బహిరంగంగా ప్రెస్ మీట్ పెట్టి క్షమాపణలు చెప్పాల్సిందేనని పోసాని కృష్ణమూరి అభిప్రాయపడ్డారు నోరు జారిందో అది మేడమ్ ఆలోచించుకోవాలి బట్ జారిన అన్బేరబుల్ కామెంట్ అది చాలా తప్పు మేడం మీరు చాలా మీరంటే నాకు చాలా గౌరవం ఎందుకంటే మీరు ఎవరైతే మీరు కామెంట్ చేశారో నాగార్జున చాలా హంబుల్ మ్యాన్ చాలా ఫ్రెండ్లీ నేచర్ నాకు నలభై ఏళ్ళని తెలుసు నాగార్జున గారు ఎవ్వరికి హామ్ చేసే మనిషి కాదు అట్లా అలాంటి మంచి మనిషిని కమెంట్ చేయటం అలాగే రకుల్ ప్రీత్ గురించి కమెంట్ చేయటం ఆమెకు పెళ్ళయింది పాపం పెళ్ళయింది ఎక్కడో బొంబాయిలో ఉంటుంది అప్పుడు మీరన్న ప్రతి వర్డ్ వాళ్ళు దే క్రైమ్ లైక్ ఎనీథింగ్ ఒకసారి కన్సోల్ చేయండి ఒకసారి ప్రశ్నకే రండి ఆడవాళ్ళని నా సోదరి సమ్మారుడు నాగార్జున బాబుని నా సోదరి సమ్మారుడునండి సింప్లీ హంబుల్గా ఐఎమ్ సో సారీ నాగార్జున ఆవేశంగా నాను అప్రయత్నంగా నాను ఐఎమ్ సారీ ఒక మాట అనండి యు ఆర్ గుడ్ లేడీ నాకు తెలుసు అందుకే మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తుంటాం